రెండు మాటలు చెప్పదలుచుకున్నా. రాజశేఖర్ రెడ్డి గారు నాకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ నుంచి నాకు తెలుసు. తిరుపతిలో ఆయన హౌస్ సర్జను, నేను మొదటి సంవత్సరం ఎంబీబీఎస్లో విద్యార్థిని. ఆయన రూము నా రూము ఎదురెదురుగా ఉండేది. పొద్దున్నే లేచి పళ్ళు తోముకునేవాళ్ళం, ఒకరినొకరు చూసుకుంటూ అద్దంలో పళ్ళు చూసుకుంటూ. అందరం కలిసి మాకు ఆ రోజుల్లో హాస్టల్లో మెడికల్ కాలేజీలో వేడి నీళ్లు దొరికేది కాదు. అందరం కలిసి కామన్ బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసేవాళ్ళం. ఆ చన్నీళ్లు వస్తుంటే తట్టుకోలేక పాటలు గట్టిగా పాడేవాళ్ళం. ఆ రోజు నుంచి రాజశేఖర్ రెడ్డి గారు నాకు బాగా తెలుసు. రాజశేఖర్ రెడ్డి గారి నాన్న, మన పిసిసి ప్రెసిడెంట్ గారి తాత నాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి బాగా తెలుసు. మేమిద్దరం కలిసి వెంకటగిరిలో ఒక నాయకుడిని ఓడగొట్టాలనుకున్నాం. పెద్ద నాయకుడు ఆయన. మేమిద్దరం మాట్లాడుకునేవాళ్ళం ప్రతిరోజు వెంకటగిరిలో, ఇంకెక్కడో కాదు. ఓడగొట్టేసాం, అయిపోయింది ఆయన పరిస్థితి. రాజకీయాలకు వస్తే నిన్న భీమిల్లో మా మిత్రుడు కుమారుడు మాట్లాడాడు. ఆయన పేరు చెప్పదలుచుకోలేదు. ఆయన అంటాడు, కాంగ్రెస్ పార్టీ నన్ను జైల్లో పెట్టింది అని అంటాడు. అది పాపం కాదు, తప్పు. అది కాంగ్రెస్ ఆయన పెట్టలేదు. నాకు బాగా తెలుసు. సోనియా గాంధీ ఆ నా మిత్రుడు కుమారుడిని చాలా ప్రేమించేది. మరి ఎలా ప్రేమించేది అని అంటే, ఇన్కమ్ ట్యాక్స్ బోర్డు అని ఒకటి ఉంటుంది, పళ్ళరాజు బాగా తెలుసు. ఆ బోర్డుకు అడ్వైజర్గా వేసింది ఆయమ్మ. ప్రణబ్ ముఖర్జీ నాకు అన్నాడు, ఇదేందయ్యా అని. బోర్డు మెంబర్లు కూడా నాతో విచిత్రంగా చెప్పారు, ఇదేందని. అంటేను సోనియా గాంధీ ప్రేమకు ఇది ఒక కానుక అని. మరి నేను చెప్తున్నాను, ఆయన అరెస్ట్ చేసింది కాంగ్రెస్ కాదు, సోనియా గాంధీ కాదు. జయలలితని ఎవరు అరెస్ట్ చేశారు నేను అడుగుతున్నా. మరి లాలూ ప్రసాద్ని ఎవరు అరెస్ట్ చేశారు నేను అడుగుతున్నా. లాలూ ప్రసాద్ ఏం పెద్ద పాపం చేయలా, చేసింది ఒక్కటే ఒక చిన్న పాపం. మారుతి కారు ఎయిట్ హండ్రెడ్ కొన్నాడు ఆయన.
ఇన్కమ్ ట్యాక్స్ లెక్కల్లో చూపించాల, కేసు కట్టారు, జైల్లో పెట్టారు. జయలలిత నాకు బాగా తెలుసు, ఆ అమ్మను కూడా జైల్లో పెట్టారు, అట్లాగే పోయింది. జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చాలా గొప్పగా చూసింది, ప్రేమగా చూసింది. నెహ్రూ కుటుంబం నేను అడిగేవాడిని, ఏమ్మా ఆయన పైన అంత ప్రేమ, మేమేం చేశామనంటే నవ్వేది. మరి ఇది పొరపాటు, నేను ఖండిస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అరెస్ట్ చేసింది అని అంటే. రెండో విషయం, ఆయన భీమిలిలో మాట్లాడాడు, చంద్రబాబు వాడే బాణం అని. నేను చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి నాకు బాగా తెలుసు. మరి ఆయన కుమార్తెకు ఉన్నటువంటి సమయ స్ఫూర్తి రాజశేఖర్ రెడ్డి గారు కూడా లేదు. చాలా సమయస్ఫూర్తి, అంతా ఇంత సమయస్ఫూర్తి కాదు, సరైనటువంటి నిర్ణయం తీసుకున్నది. ఆయన ఎవరో పంపించలేదు, దేవుడే తీసుకొని వచ్చాడు కాంగ్రెస్ పార్టీలో, ఎవరు కాదు. నేను గత రెండు సంవత్సరాలుగా చూస్తూ వస్తున్నాను షర్మిలమ్మ గారిని, వాళ్ళ పరిస్థితులను. విజయవాడ ఎయిర్పోర్టుకు చేరితే ఎయిర్పోర్ట్ డైరెక్టర్గా ఫోన్ చేసి అడిగాను, మరి షర్మిలమ్మ గారు ఎక్కడున్నారు అంటే విఐపి లాంజ్లో ఉన్నారు. మరి మరి విమానం ఎక్కిందా లేదా అనేది మినిట్ టు మినిట్ నేను కనుక్కునేవాడిని. ఎందుకనంటే అన్నకు పోయి కారు తెచ్చి వచ్చింది, ఏ క్షణంలో మార్పు వస్తుందేమో అని నేను మినిట్ టు మినిట్ మరి లక్ష్మీ రెడ్డి గారికి నేను అడుగుతూ వచ్చాను, ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ఎక్కారు సార్ అని. అబ్బా అని అనుకున్నాను, ఇది దేవుడు నిర్ణయం, ఎవరి నిర్ణయం కాదు. ఇది దేశ రాజకీయాలకి రాష్ట్ర రాజకీయాలకి ఇది ఒక మలుపు అని తెలియజేస్తూ జగన్ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. కోడి మన అమ్మగారు షర్మిలమ్మ గారు ఇచ్చాపురం పోతే నేను విశాఖపట్నంలో ఉన్నా. విశాఖపట్నంలో మూడు గంటలు కూర్చున్నా కోడి కత్తి సీను గురించి. నేను అడిగాను, మరి ఆయన అంటాడు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది రాష్ట్రానికని. మరి ఇక్కడ చెప్తున్నాను, కోడి కత్తి సీను దళితుడు, ఒక ఎస్సీ బాయ్, చాలా అమాయకుడు. ఆ అమాయకుడు వాడి చేతిలో కత్తే లేదు. నేను అడిగాను సెక్యూరిటీ ఆఫీసర్ని, గుండు సూది లోపలికి రావాలన్నా కూడా రాదు, కోడి కత్తి ఎలా వచ్చిందని ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు అందరిని అడిగితే వాళ్ళు చెప్పుకొచ్చారు, ఆ సమయంలో కత్తి లేదు. నేను అడిగాను, రక్తం ఎక్కడి నుంచి వచ్చిందంటే చెప్పకొచ్చాడు, ఒక మంత్రి చేశాడు, చొక్కా పైన రక్తం పోశాడు అని. మరి నేను కోర్టులను అడుగుతున్నా, పోలీసులను అడుగుతున్నా, డాక్టర్లను అడుగుతున్నా, ఏం జరుగుతా ఉంది దళితులకు? దళితులకు అన్యాయం జరుగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఎందుకు జరుగుతా ఉంది? ఒక అమాయకుడిని తీసుకెళ్లి ఐదు సంవత్సరాలు పెడతారా? ఏమీ తెలియని అమాయకుడిని. ఇది ఆ దళితులకు ఆయన చేసేదని నేను అడుగుతున్నా. దళితులు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాల దగ్గర నుంచి? గత పది సంవత్సరాలు ఇళ్ళు కోరుకుంటున్నారు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మొన్న ఇల్లు ఇచ్చాడు. నేను.